సో ఇదండి, మార్నింగ్ చేసాం కదా అన్నంతో, అవి మొత్తం వడియాలు ఒక రోజులోనే ఎండిపోయాయి. వేయించుతున్నాం కూడా. ఇదండి, నిజంగా చాలా బాగా వస్తున్నాయి. ఇదండి, మన షాప్లో తెచ్చిన వడియాలాగానే ఉన్నాయి. ఇదిగో 4, 2, 5 అన్నీ ఉన్నాయి. డి
బాగా వచ్చాయి.
బాగా వచ్చాయి.
ఇది కూడా వేసి చూద్దాం.
ఇదండి.
వేయంగానే.
సో ఇదండి, బాగున్నాయి, క్రిస్పీగా బాగున్నాయి.
బాగా వచ్చాయి.
మిగిలిపోయిన అన్నంతో చేసాము. నైట్ మిగిలిపోయింది, కానీ బాగా వచ్చాయి. ఇదిగోండి. చెప్పండి.
Thank you all.
రాత్రి అన్నం మిగిలిపోయింది, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని ఇందులో కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసేసి మార్నింగ్ మార్నింగ్ మేము ఈ పని చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, వడియాల్లాగా చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం. అవి ఎండిపోయిన తర్వాత వేయించి అప్పుడు వీడియో పెడతాను, ఎలా వస్తాయో చూద్దాం. అసలు వస్తాయో లేదో తెలీదు, వస్తే అని తెలుసు, ఎప్పుడో మేము చిన్నప్పుడు చేశాను, ఇప్పుడు వస్తాయో లేదో తెలియదు నాకైతే. ఇక్కడ మా అమ్మాయి వడియాలు వేస్తుంది, ఇదిగోండి, కష్టపడి. కొంచెమే అన్నం ఉండే, వేస్ట్ చేయడం ఎందుకు అనేసి.
ఐడియా, ఐసింగ్ బ్యాగ్ ఉంటుంది కదా, కేక్ the icing bag, అందులో వేసి చేస్తున్నాను నేను.
మిక్సీకి వేసాం, కొంచెం జీలకర్ర, సాల్ట్, అంతే. న్యూ స్టైల్ వడియాలు. ఇదండి, పొద్దున్న పెట్టాం కదా అన్నంతో, మిగిలిపోయిన అన్నంతో వడియాలు.
వడియాలు.
ఇదండి, అయిపోయినాయి, ఒక పూటకి అయిపోయినాయి. ఇదండి, ఇది డి 4, 2 ఎక్కడ ఉంది. ఇది 2.
5, 5.
ఇక 5 2 మరి. ఇదండి 1. మొత్తం ఇలా అయ్యాయి. వేయించినాక చూద్దాం. ఇది ఎస్సా, ఎస్ 2. నా కూతురు మొత్తం ఇగో ఇలా ఇచ్చేసింది వీటిని.
ఆగు, ఆగు, ఆగు. 4 మా.
ఇప్పుడు వేయించినాక చూద్దాం ఎలా వస్తాయో. ఒక పూటలో అయిపోయాయి, అంటే అంత ఎండలు ఉన్నాయన్నమాట మనకి. ఒక పూటలో మొత్తం అయిపోయాయి, ఎండిపోయాయి, వేగిపోయాయి కాదు, ఎండిపోయాయి. ఈ లెక్క మనం కూడా బయటకు వెళ్తే ఇలా ఎండిపోతాం అనమాట.
ఇవి కూడా.
అదిగో ఇప్పుడు ఇవి కూడా ఇవి వేయించుకున్నాక చూద్దాం ఎలా వస్తాయో. సో ఇదండి, మార్నింగ్ చేసాం కదా అన్నంతో, అవి మొత్తం వడియాలు ఒక రోజులోనే ఎండిపోయాయి. వేయించుతున్నాం కూడా. ఇదండి, నిజంగా చాలా బాగా వస్తున్నాయి. ఇదండి, మన షాప్లో తెచ్చిన వడియాలాగానే ఉన్నాయి. ఇదిగో 4, 2, 5 అన్నీ ఉన్నాయి. డి
బాగా వచ్చాయి.
బాగా వచ్చాయి.
ఇది కూడా వేసి చూద్దాం.
ఇదండి.
వేయంగానే.
సో ఇదండి, బాగున్నాయి, క్రిస్పీగా బాగున్నాయి.
బాగా వచ్చాయి.
మిగిలిపోయిన అన్నంతో చేసాము. నైట్ మిగిలిపోయింది కానీ బాగా వచ్చాయి. ఇదిగోండి. చెప్పు.
Thank you all.